ఈరోజు దీపావళి నోములు అమావాస్య. ఈరోజు సాయంత్రం 4:30కు అమావాస్య స్టార్ట్ అవుతుంది. సో ఇంకా 4:30 పైన అమ్మవారి పూజ, నోములు అది చేసుకోవాలి. ఇంకా నేనైతే సాయంత్రం వరకు ఒక్కపొద్దు. వీళ్ళని మీరు ఒక్కపొద్దు ఉండకండి, పూజకి మాత్రం హెల్ప్ చేయండి అంటే సరే మమ్మీ అన్నారు. పోయి మీకు ఏదైనా టిఫిన్ కావాలంటే తెచ్చుకోండి అంటే ఆత్రం పట్టిన గాడిదల్లాగా కావాల్సినవి వద్దనివి తెచ్చుకొని తినలేక అవస్థలు పడుతున్నారు. తినేసి ఇంకా నాకు పూజ రూమ్లో హెల్ప్ చేసిస్తారు.
ఇదో మమ్మీ, తీస్తాండా. Hi mummy.
Hi.
What are you doing?
నోముల తట్ట పేరస్తాను. ఎన్నిక నోములు. ఆకులు 21 పెట్టాను, తమలపాకులు. గంటొక్కలు 21, పసుపు కొమ్ములు 21. 3, 6, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 19, 20, 21. అన్నీ 21 పెట్టాలి.
ఓకే.
మాది ఎన్నిక దారాలు కాబట్టి, ఎన్నిక నోములు కాబట్టి ఎన్నిక దారాలు ఇట్లా 21 ముళ్ళు ఉన్నవి తేవాలి. మా ఆయనకి, సారీ, మా తాతకి, మా ఆయనకి, నాకు, బోనమ్మకి, కళ్యాణ్కి. ఇంకా అమ్మకి ఎవ్రీ ఇయర్ నోములు ఇస్తాం కాబట్టి వాళ్ళది రాసి నోములు కాబట్టి వాళ్ళది సపరేట్గా రాసి దారాలు.
ఇప్పుడు తమలపాకులు 21, గంట వక్కలు 21, పసుపు కొమ్ములు 21. నెక్స్ట్ వచ్చేసి నోము దారాలు.
అంటి పండ్లు. కౌంట్ చేయలేదు. దారాలు.
కజ్జలు.
కవరెత్తి దారం, గాజులు. మన ఊదుబత్తులంతా.
ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ తమలపాకులు, గంట వక్కలు, పసుపు కొమ్ములు, నోము దారాలు, అంటిపండ్లు, గాజులు అండ్ పసుపు, కుంకుమ. అండ్ నెక్స్ట్ ఏమిటో చూద్దామా? ఇప్పుడైతే ఇక్కడ పూజ ప్రిపరేషన్స్ జరుగుతుంది. అక్కడ వంటగదిలో ఏం జరుగుతుందో చూద్దాం రండి, కమ్ ఆన్. మాస్టర్ చెఫ్ బూనక్క అయితే వడలు చేస్తుంది ఫ్రెండ్స్. హాయ్.
దువ్వెన, పసుపు, కుంకుమ, నలగ సవాకు ఇట్లా అన్నీ పెడతారు కదా అమ్మవారి కోసం. సో అవన్నీ ఇక్కడ పెట్టేసాను అన్నమాట.
ఏంటో చూద్దామా? Come on. Next అయితే 21 కజ్జాలు. ఉండు.
టెంకాయ అలుచుకోరా పోయి.
టెంకాయ నేల తెలిసి నలుచుకొని వచ్చేదా? పువ్వు వస్తుంది అనేసి టెంకాయ పువ్వు కడితే.
ఇప్పుడైతే 21 గజాలు పెడతాండము చూడండి ఫ్రెండ్స్. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15. Next packet. 16, 17, 18, 19 and 20, 21. Okay.
చీర, జాకెట్. పూలు కొబ్బరికాయలు.
ఏమని తీసుకురా.
దీపాలు ఆరిపోతాయి గుణమ్మ. అది హెల్ప్ చేసే వాళ్ళు 4:30కి రమ్మని, 2:30కి ఏమో రమ్మంటాను.
హెల్ప్ చేయకపోతే
5:30 పూజకి రమ్మన్నా.
దీపావళి పూజ చేయలే.
శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం తులసి కోసుకొచ్చండి. రూపిణే నమః. ఓం అష్టమూర్తమిక్యాయై నమః. ఓం కష్టదారిద్ర్యసుమన్యాయ నమః. ఓం శివాయ నమః. ఓం సాంబవాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం బాలాయ నమః. ఓం భవన్యాయ నమః. ఓం భద్రాధ్యాయిన్యై నమః. ఓం మంగళదాయియై నమః. ఓం సర్వమంగళాయ నమః. ఓం మంజుషి భాషినాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం మహామాయాయ నమః. ఓం మంత్రరాజ్యాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం హేమాద్రియై నమః. ఓం హేమావత్యై నమః. ఓం పార్వత్యై నమః. ఓం పాపనాశిన్యై నమః. ఓం నారాయణంశజాయై నమః. ఓం నిత్యాయ నమః. ఓం నిరాయ నమః. ఓం త్రిగుణాయ నమః. ఓం ఈశ్వరాయ నమః. ఓం సుందరాయ నమః. ఓం సర్వగౌర్యై నమః. ఓం షోడాశాక్షర దేవతాయ నమః.
ఓం
ఓం గౌరీ దేవ్యై నమః. ఓం గౌరీ దేవ్యై నమః. ఓం గౌరీ దేవ్యై నమః. ఓం గౌరీ దేవ్యై నమః.
ఓం గౌరీ దేవి.
ఓం శుభప్రదాయ నమః. ఓం నృపవేషగతానందాయ నమః. ఓం వరలక్ష్మ్యై నమః. ఓం వసుప్రదాయ నమః. ఓం శుభాయ నమః. ఓం హిరణ్యప్రాకారాయ నమః. ఓం సముద్రతనయాయ నమః. ఓం జగత్యాయ నమః. ఓం మంగళాయ నమః. ఓం విష్ణువక్షస్థలాయ నమః. ఓం విష్ణుపత్న్యై నమః. ఓం ప్రసన్న సర్వదుష్టభయంకరి సర్వజ్ఞ హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధి బుద్ధిప్రదే దేవి భుక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మ మహారౌద్రే
మహా.
Bye friends, see you next video.
ఇట్రా, మన ఇంటికెళ్ళి పెట్టు, నువ్వు ఎందుకు వేరే వాళ్ళ ఇంటికెళ్ళి పెడతావు? వెనకాల దీపం కలి తుస్సుపో.